సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరాలో భగీరథ వాటర్ సప్లై చేసే కార్మికులకు గత పదిహేను నెలల నుంచి జీతాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. Munipalli, Budera, Sangareddy, Peddapuram, Zaheerabad water supply line మ్యాన్లు water supply line మ్యాన్లు చేస్తున్నా కానీ జీతాలు ఇవ్వడం లేదని కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు కూడా పట్టించుకోవడం లేదని, ఎలాగైనా వాటర్ సప్లై లైన్ మ్యాన్లు చేసే కార్మికులకు జీతాలు ఇవ్వాలని కోరుతున్నారు.
మన సిపిఎం సిపిఐ వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి, సిఐటి వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి.
ఓ
అట్లా అట్లాంటి సపోర్ట్ తీసుకుంటేనే మీ యొక్క ఆలోచన విధానం కరెక్ట్ ఉంటుంది.
లక్ష్మణ వాళ్ళు ఎట్టా తిప్పడము
ఎటు దింపినా క్లోజ్ అవుతుంది అది. అక్కడ దింపాలనుకుంటున్నా ఈడ ఇక్కడ
ఎక్కడ రంపుతున్నా కూడా దిగుతాం.
చూడ మీ అంతా నిలబడండి, ఆడ ఒక్కడిని ఎందుకు పట్టుకుంటాం?
మొత్తం ఆనే నెంబర్ మొత్తం
ఇక్కడ చూడండి అన్న,
వాళ్ళు వేరే వాళ్ళు వచ్చారన్న మీరేనా? నడవన్నా వాళ్ళు కూడా పని చేయాలి. నడు దిగు దిగుడు మీరు, వాళ్ళు దిగుడు మీరు.
ఇక్కడ నిలబడండి అందరూ వచ్చి అక్కడ ఎండకాడ ఇక్కడ రండి ముందరికి
ఎగిరిపోయింది తాత వాళ్ళు ఏ నియమ పని చేయండి.
ఇక్కడ రండి, ఎండకి రండి, లింగమండి ఎండకి రండి, ఫోటోలలో పట్టండి రండి. ఏమన్నా బాగా చేస్తున్నాం మేము, నువ్వు ఏమన్నా చేసుకోపో.
పంపులన్నా పని చేయించుకో, ఎగర కొట్టుకో, మాకు జీతాలు ఎక్కడ వస్తుంది మా దగ్గర కట్టుకోమని.
వాడద్దు. ఓకే.
కరెక్ట్ మెల్ల తిరుగుతుంది అది.
అయ్యో కొట్టు ఫోన్ కొట్టు, అందరి ఫోటో కొట్టు, దూరం అక్క ఫోటో కొట్టకు.
ఓ.
కాశీపూర్ ట్యాంకు ఓజీపీఆర్ మేమేమి ఇస్తున్నామంటే లైన్ మ్యాన్ చేస్తున్నాము. గత పదిహేను నెలల సంది మాకు జీతాలు రా రావడం లేదు, జీతాలు వస్తలేవు, అష్ట కష్టాలు పడుతున్నాము. ఏ ఆఫీసర్ని అడిగినా ఇవాళ రేపు మాపు అనుకుంటా పోతున్నారు. నాలుగు నెలల సంది జరుపుకుంటూ పోతున్నారు. అక్కడ వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం మాకు సజెషన్ ఇస్తలేరు, అక్కడ కంపెనీ వాళ్ళు ఇస్తలేరు. ఒకసారి రెండు సార్లు వాళ్ళు బంద్ చేయడానికి వచ్చినాము, బంద్ చేసినాము. ఇవాళ వస్తాయి రేపు వస్తాయి అనుకుంటే ఇంతవరకు జీతాలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. మాకు కష్టాలు రోడ్డు మీద పడుతున్నాయి. మేము బతుకుదాలక బతక బతకలేక అడుగుతుంటే ఎట్లా వాళ్ళు వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద చేసుకుంటూ పోతూ ఉన్నారు. జీతాలు వస్తాయి అంటున్నారు, ఇప్పటివరకు జీతాలు రాలేవు. కొంతమందికి ఇరవై నెలలు రావాలి, కొంతమందికి పదిహేను నెలలు రావాలి. ఎవరు చెల్లిస్తలేరు. ఈ ఒకసారి రాఘవపురంలోకి మన డిప్యూటీ కలెక్టర్ పోయి ఇట్లా హామీ ఇచ్చిర్రు, వాళ్ళకి జీతాలు రాలేవు, మాకు రాలేవు. మా కాశీపూర్ ట్యాంక్ నుంచి నేను కాశీపూర్ లైన్ మీద మాట్లాడుతున్నా, నా పేరు రాములు. ఇంకెవరైనా మా మాట్లాడుంటే మాట్లాడండి. ఇంకొకటి మాకు జీతాలు ఇవ్వాలి, ఖచ్చితంగా జీతాలు ఇవ్వాల్సిందే. ఇచ్చేదాకా మేము ధర్నా చేస్తూ ఉంటాము. ధర్నా చేసి ట్యాంక్ మన బుధేర ట్యాంక్ కాడ టెంట్ వేసుకొని కూర్చుంటాం. ఇదైతే కన్ఫర్మ్గా చెప్తున్నా.
నేను
మాకు గత నాలుగు నెలల నుంచి, అంటే పదిహేను నెలలకు ముందు నాలుగు నెలల నుంచి జీతాలు ఇస్తా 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 అనుకుంటా ఈ మేడం, మళ్ళా మస్తాన్ రెడ్డి, ఈ కాంట్రాక్ట్ జీకేఆర్, ఎస్సీ సార్ వీళ్ళంతా కూడా చెప్పుకుంటా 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 పోతూనే ఉన్నారు. కానీ జీతాలు మాత్రం ఇవ్వట్లేదు. మళ్ళీ దసరాకు ఈ మేడం ఆమె అమౌంట్కి వెళ్ళి ఒక ఐదు ఐదు వేలు ప్రతి ప్రతి మనిషికో లైన్మెన్కు ఐదు ఐదు వేలు వేసింది ఆమె అమౌంట్ అంటాము. కానీ మా జీతాలు కాంట్రాక్ట్ సంతకాలు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి, కానీ కాంట్రాక్ట్ దగ్గరికి పోయేసరికి జీతాలు లేవంటారు. ఒకసారి అడిగితే బాంబాయిలో ఆగినాయి చెక్కు, బాంబాయిలో ఆగింది అంటారు. ఒకసారి అడిగితే హైదరాబాద్లో ఆగినాయి చెక్కు అంటారు. ఇప్పుడు మళ్ళీ అడిగితే అది బాంబే పేరు చెప్తారు, బాంబేలో చెక్కు ఆగింది అంటారు అంటారు. ఇప్పుడు మళ్ళీ అయితే ప్రతిభల అయ్యలేరు, ప్రతిభ వాళ్ళు సంతకాలు చేస్తేనే జీతాలు వస్తాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మా బతుకులు ఇంతేనా? పదిహేను నెలలు జీతాలు ఒక్కొక్కరికి ఒకరికి, కొందరికేమో ఇరవై నెలలే రావాలి, కొందరికేమో పదిహేను నెలలే రావాలి. ఈ ట్యాంక్ కాడికి వచ్చి మేము నీళ్ళు వాటర్ బంద్ చేస్తామంటే కేసు చేస్తామంటారు. ఎవరు ఎంతమంది కేసు చేస్తారు వీళ్ళు? మా బతుకులు ఎంత రోడ్ల మీద పడి చావాలా, లేకుంటే మందు తాగావాలా? రిక్వెస్ట్గా అడుగుతున్నా మేడం సార్, ప్లీజ్ జీతాలు చెల్లించండి, ప్లీజ్ రిక్వెస్ట్.
మేము జీకేఆర్లో గత ఐదు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము. మాకు ఏ సంవత్సరం లేనట్టు ఈ సంవత్సరం గత పదిహేను నెలల నుంచి అసలు పేమెంట్ ఇవి ఇవ్వడం లేదు. ఈ మేడం, డిఆర్ మేడం, ఏజెన్సీ కూడా ఎటువంటి రిప్లై ఎవరు ఇవ్వట్లేదు. అసలు అడిగినప్పుడు అలా టూ డేస్ టూ డేస్ అని చెప్పి కదా రెండు నెలల నుంచి దసరా నుంచి కూడా అదే మాట చెప్తున్నారు. రెండు రెండు రోజులలో ఇస్తాం, రెండు రోజుల నుంచి రెండు రోజుల నుంచి ఇస్తామని అదే మాట చెప్తున్నారు. ఈఎన్సీలు వాళ్ళు లేరు, ఎవరు ఎటువంటి వాళ్ళు కూడా రిప్లై ఏమి ఇవ్వట్లేదు అసలు. ఈ S C sir, D E madam, E madam వాళ్ళు ఎందుకున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. వాళ్ళు కూడా మనసు తీసుకోవట్లేదు. వాళ్ళు టూ డేస్ అనే చెప్తున్నారు. ఆ మస్తాన్ రెడ్డి ఏజెన్సీ వాళ్ళు ఎందుకున్నారు? ఆ ఒక ఏజెన్సీ రిపోర్ట్ ఇచ్చట్లేదు, ఏం లేదు. వాటర్ బంద్ చేసినా కానీ దిక్కేవాళ్ళు లేడు అసలు. పదిహేను రోజుల నుంచి రాఘాపూర్ వాళ్ళు పంపుని బంద్ చేసే కూడా ఒక డిస్టిక్ కలెక్టర్ కూడా ఏం చేయలేక కేసు పెట్టుకోమని చెప్పే పరిస్థితి వచ్చింది ఈ రోజు మిషన్ భగీరథ కార్మికులకు. మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి, ఏమిటి కోసం ఉండాలి? వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు అసలు వాళ్ళు? మాది మా సెటిల్మెంట్ చేసేసి ఉన్న వాళ్ళని తీసేసి కనీసము మేము వేరే ప్రయత్నం అన్న వేరే జాబ్ అన్న వెతుక్కుంటాం కదా. వీళ్ళు ఎందుకు మమ్మల్ని బాధ పెడుతున్నారు? లేకపోతే వీళ్ళు చేతకాదని చెప్పి వేరే వారికి ఇస్తానన్న వాళ్ళన్న మెయింటెనెన్స్ చేస్తారు కదా, కాంట్రాక్ట్ అన్న రద్దు చేయాలి కదా కనీసము. వీళ్ళు ఎందుకున్నారు? డిపార్ట్మెంట్ ఎందుకున్నారు? డిపార్ట్మెంట్ అసలు మొత్తమే పట్టించుకోవట్లేదు. అడిగినప్పుడు two days two days two days అని చెప్పి రెండు నెలల నుంచి అదే మాట చెప్తూ ఉన్నారు. వీళ్ళు ఎందుకు ఏం చేస్తూ ఉన్నారు అసలు? అసలు ఏ ఎవరికి లేబర్ కమిషనర్ చేసిన రెస్పాన్సిబిలిటీ లేదు, కలెక్టర్ చెప్పినా లేదు, మరి ఇంకెవరు పట్టించుకోవాలి మా మాసుండే వాళ్ళను? ఎందుకున్నట్టు మేము మన ఏదైనా పురుగుల మంది ఇచ్చి చంపేసి అక్కడ ట్యాంక్ చంపేసి అక్కడ అయిపోతుంది కదా. మేమేం కావాలి, మా ఫ్యామిలీ పరిస్థితులు ఏం కావాలి? ఈ చిన్న వయసులలో మేము ఎక్కడ పోయి ఇంకే బతకాలి? ఉన్న ఆధారం మొత్తం దీని మీద ఉంటుంది. పద్నాలుగు నెలల పదిహేను నెలల జీతం పెట్టుకొని అది దసరా నుంచి బాధ పెడితే మేము ఎక్కడ పోవాలి? ఒక నెల జీతం లేదు, ఏం లేదు. చెప్పిన అలా ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కూడా ఇంకా రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు అని రెండు నెలల నుంచి చెప్తున్నారు. ఒక ఎస్సీ అనే మనిషి కూడా అట్లా చెప్తా ఉన్నాడు. వాళ్ళు ఎందుకున్నారు? రిజైన్ చేయాలా వాళ్ళు? అసలు అసలు వాళ్ళు వద్దు మాకు, ఆ కాంట్రాక్ట్ కూడా మాకు వద్దు, మాకు వేరే కాంట్రాక్ట్ కావాలి, మా జీతాలు మాకు నెల నెల కావాలి, మాకు ఈఎస్ఐ పిఎఫ్ కూడా కావాలి. ఐక్యత, మాకు వెంటనే జీతాలు, మాకు వెంటనే జీతాలు. Department department G K R G K R.
Contract కార్మికుల ఐక్యత.
ఐక్యత, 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 ఐక్యత. Contract G K R contract, G K R contract, G K R contract. మాకు జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, పదిహేను నెలల జీతాలు వెంటనే, మాకు పదిహేను నెలల జీతాలు వెంటనే విడుదల, మాకు పదిహేను నెలల జీతాలు వెంటనే, మాకు పదిహేను నెలల జీతాలు వెంటనే.